మాదిగ మాదిగ ఉపకులాలకు ఎల్లవేళలా అండగా ఉంటామని, వారిని తమ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటామని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు వెల్లడించారు. పాపన్నపేట మండల పరిధిలోని కొత్తపల్లిలో ఎంఆర్పీఎస్ నాయకుడు అల్లారం రత్నయ్య ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన మాదిగ మాదిగ ఉపకులాల ఆత్మీయ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గత కొన్ని దశాబ్దాలుగా మాదిగ రిజర్వేషన్ల కోసం మాదిగలు పోరాడుతున్నారని, ఇటీవల సుప్రీంకోర్టు మాదిగ రిజర్వేషన్లను ఆయా రాష్ట్రాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించిందని, దీన్ని తమ ప్రభుత్వం అమలు చేస్తుందని ఎమ్మెల్యే రోహిత్ రావు వెల్లడించారు. మాదిగల అభివృద్ధి కోసం తమ ప్రభుత్వం కృషి చేస్తుందని, వారికి ఎల్లవేళలా అండగా ఉంటామని ఆయన వెల్లడించారు. అనంతరం ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అల్లారం రత్నయ్య మాట్లాడుతూ ఎమ్మెల్యే రోహిత్ రావు తమకు అండగా ఉంటే తాము వారి వెంట ఎల్లవేళలా ఉంటామని వెల్లడించారు. మాదిగ రిజర్వేషన్లను వెంటనే అమలు చేయడానికి మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు తమ వంతు కృషి చేయాల్సిందిగా ఆయన కోరారు. అల్లారంకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వాలి. ఎల్లవెల్లా కులమతాలకు అతీతంగా దళిత వర్గాలను హక్కున చేర్చుకొని సేవలు అందిస్తున్న ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు అల్లారం రత్నయ్యకు మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇవ్వాలని సమావేశానికి హాజరైన దళిత నాయకులు మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావుకు విజ్ఞాపన పత్రం అందజేశారు. పాపన్నపేట మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఎస్సీ రిజర్వేషన్ అయిన విషయాన్ని వారు గుర్తు చేస్తూ కుల మతాలకు అతీతంగా బీదల పెన్నిదిగా పేరుగాంచిన రత్నయ్యకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చి ఆయనకు సరైన న్యాయం చేయాల్సిందిగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, త్యాల రమేష్ తో పాటు దళిత సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే మన ముఖ్యమంత్రి గారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, ఖచ్చితంగా మీరందరూ ఇదే విధంగా ఏకతాటిపై ఉండి ముందుకు పోయే విధంగా చేస్తే ప్రభుత్వం కూడా మన ఎమ్మెల్యే గారు మీకు రావాల్సిన అన్ని కూడా సకాలంలో వచ్చే విధంగా మీ అందరితో పాటు మన రమేష్ అన్న చెప్పినట్టు ఏ కులంతో కూడా తీసిపోకుండా మిమ్మల్ని అందరినీ కూడా బడుగు బలహీన వర్గాలను కూడా ముందుకు తీసుకుపోయే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
మనకి కొత్త వారు ముప్పై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా మనం నిరంతరంగా ఎన్నో సభలకు పోతున్నాం, ఎన్నో మీటింగ్లకు పోతున్నాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తున్నాం, నాయకుల మీద ఒత్తిడి తెస్తున్నాం. మన బాధలు, మన రెక్కలు, మన
రాజకీయ శక్తులతోటి పునరేకీకరణ కోసం అనేక పార్టీలకు తలుపు తట్టి చివరికి న్యాయస్థానంలో కేసు వేసిన తర్వాత తీర్పు తుది తీర్పు వచ్చి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఇంకా మాదిగ ఎంపీఎస్ అనేక సంఘాలు పోరాటం చేసిన తర్వాత మొన్ననే ఎస్సీ వర్గీకరణ చట్టం కోసం సుప్రీంకోర్టు తీర్పు రావడం జరిగింది. ఈ సుప్రీంకోర్టు తీర్పు కోసం ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చొరవ తీసుకుని కోర్టులో అడ్వకేట్లకు మరి ఏదైతే మన రాష్ట్రం యొక్క అసెంబ్లీలో తీర్మానం కానీ ఇంకా మిగతా విషయాల్లో సహకరించి వర్గీకరణలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మాదిగల వెంటుందని నిరూపించినారు. అలాగే ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ అంటే దళిత అట్టడుగు వర్గాల వారిని ముందుకు తీసుకుపోయే విధంగా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ముందుంది. స్వర్గీయ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు మొదలుకొని ఈ దేశంలో సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి భూస్వాముల నుండి మిగులు భూమిని సేకరించి ఆ ఆ సేకరించిన భూమిని మరియు ప్రభుత్వ భూములను కలుపుతూ అంతమందికి దళితులకు, గిరిజన మన
ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి విచ్చేసిన మా పాపన్నపేట మండల్ ముఖ్య నాయకులకు, మా సంఘం నాయకులకు, అదేవిధంగా నా ముందున్నటువంటి మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీ అందరికీ తెలుసు, గత పదేళ్ళు మన మాదిగలను మన దళితులను ఎవరు పట్టించుకోలేదు. దళిత బంధు పేరు మీద మనం ఏ విధంగా మోసం చేసిందో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఏదో మాట చెప్పాలా, ఆడపడి ఆడపడికి ఇయ్యాలా, పదేళ్ళు గడిచిపోయింది. ఇంతకు ముందు మరి ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తెచ్చి మరి మిగిలిన మిగిలిన భూములను మన దళితులకు, మన బడుగు బలహీన వర్గాలకు, మన పేదలకు ఇచ్చిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. అదేవిధంగా మరి మొన్ననే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల రెండు రెండు వేల పదమూడులో మరి S T S C S T sub plan తెచ్చింది కూడా మరి మన కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే కాకుండా మరి మనం మొన్ననే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి కుల కుల వర్గీకరణ కూడా మన తీర్మానం చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇవాళ దళితులకు, మాదిగులకు, మన బడుగు బలహీన వర్గాలకి మరి ఎప్పుడు కూడా మరి పనిచేసి వాళ్ళ సమస్యలు తీర్చిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మన దళితుల కోసం, మన మాదిగల కోసం గట్టిగా కొట్లాడతాం. అన్ని విధాలుగా మరి అన్ని సమస్యలు, మీ అన్ని కష్టాలు కూడా తీర్చే బాధ్యత మాది అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇలా ఎక్కువ మాటలు చెప్తలే, మేము కూడా అలసిపోయినాం, మీరేమో ఇప్పుడు ఇంటికి వచ్చి వెళ్ళిపోతుంది. నాకు సాయంత్రం దాకా ప్రోగ్రాంలు ఉన్నాయండి, గన్పూర్ పోవాలా, మెదక్ పోవాలా, అన్ని తిరగాల, ఇంకా భోజనం కూడా చేయాలి. కాబట్టి మీరు కూడా మంచిగా భోజనం చేయండి.
ఏదైనా అన్ని కష్టాలు, అన్ని సమస్యలు తీర్చే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరూ కూడా మరి ఇంకొకసారి మాటిస్తూ, మరి ఏదైనా మాటలలో కాదు చేతలలో చేసి మరి మీ అందరూ కూడా చూపెడతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్. ఇంకొకసారి మళ్ళీ కలుసుకుందాం, ఎక్కువసేపు మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. అన్ని సమస్యలు కూడా మరి పరిష్కారం తెచ్చే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై భీమ్. S C S C S T sub plan తెచ్చింది కూడా మరి మన కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే కాకుండా మరి మనము మొన్ననే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి కుల కుల వర్గీకరణ కూడా మన తీర్మానం చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇవాళ దళితులకు, మాదిగులకు, మన బడుగు బలహీన వర్గాలకి మరి ఎప్పుడు కూడా మరి పనిచేసి వాళ్ళ సమస్యలు తీర్చిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మన దళితుల కోసం, మన మాదిగల కోసం గట్టిగా కొట్లాడతాం. అన్ని విధాలుగా మరి అన్ని సమస్యలు, మీ అన్ని కష్టాలు కూడా తీర్చే బాధ్యత మాది అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఎక్కువ మాటలు చెప్తలే, నేను కూడా అలసిపోయినా, మీరేమో ఇప్పుడు ఇంటికి వచ్చి వెళ్ళిపోతారు. నాకు సాయంత్రం దాకా ప్రోగ్రాంలు ఉన్నాయి, అటు గన్పూర్ పోవాలా, మెదక్ పోవాలా, అన్ని తిరగాల, ఇంకా భోజనం కూడా చేయలేదు. కాబట్టి మీరు కూడా మంచిగా భోజనం చేయండి. ఈ విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మీ అందరూ కూడా మరి ఇంకొకసారి మాటిస్తూ, మరి ఏదైనా మాటలలో కాదు చేతలలో చేసి మరి మీ అందరూ కూడా చూపెడతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ జై భీమ్.